Welcome to Star9 News.
ములుగు జిల్లా బండారుపల్లి మోడల్ స్కూల్లో బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. బండారుపల్లి పిఎం శ్రీ మోడల్ స్కూల్లో ఘనంగా ముందస్తు బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారు ఉపాధ్యాయులు, విద్యార్థులు. ములుగు జిల్లా బండారి మోడల్ స్కూల్లో ముందస్తు బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు. తిరొక్క పూలతో అందంగా పేర్చుకుని ఉపాధ్యాయులు విద్యార్థులతో కలిసి బతుకమ్మ పాటలకు ఉత్సాహంగా నృత్యం చేస్తూ కోలాహలంగా పండగ వేడుకలను జరుపుకున్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ దేవకి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాంస్కృతిక వైభవాన్ని విద్యార్థులకు తెలియజేసే విధంగా ముందస్తు వేడుకలను నిర్వహించామని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ సింగారం దేవకి తెలియజేశారు.
గత సంవత్సరం నుంచి మేము ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నామండి. మా దగ్గర 620 మంది పిల్లలు ఉన్నారు. ఇవాళ బాగా ఘనంగా నిర్వహించామండి బతుకమ్మ సెలబ్రేషన్స్.
బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగ అనేది మన తెలంగాణ సంస్కృతిని తెలియజేస్తుంది. ఈ తెలంగాణ సంస్కృతితో పాటుగా ప్రకృతిలో ఉన్నటువంటి ఈ పువ్వులన్నిటిని కూడా పూజించాలనేటటువంటి భావాన్ని కూడా కలిగిస్తుంది. ఈ పిల్లలు కానీ పెద్దలు, యువతులు అందరూ కూడాను ఈ పువ్వులను సేకరించి బతుకమ్మని పేర్చి ఎంతో భక్తి శ్రద్ధలతోటి వాటి చుట్టూతా ప్రదక్షిణలు చేస్తూ పాటలు పాడుతూ ఆటలు ఆడుతూ ఉంటారు. దీని ముఖ్య ఉద్దేశము అందరూ కూడాను ఐక్యతగా ఉండాలని, అందరిలో స్నేహభావం పొందాలనేటటువంటి ఆ యొక్క భావనను కూడా ఈ బతుకమ్మ పండుగ మనందరికీ కూడా తెలియజేస్తుంది.
నేను 8వ తరగతి చదువుతున్నాను టీజీఎంఎస్ బండార్పల్లి స్కూల్లో. మేము మార్నింగ్ నుంచి చాలా ఎంజాయ్ చేసాం. పొద్దున బతుకమ్మ పేర్చి తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ తర్వాత బతుకమ్మలన్నీ కిందికి తీసుకొచ్చి డ్యాన్స్ చేసాం. ఫుల్ ఎంజాయ్ చేసాం.
My name is Sneha. నేను 7వ తరగతి చదువుతున్నాను. మేము పొద్దుటి వరకు బతుకమ్మలు చేసుకుంటూ మంచిగా సంతోషంగా నవ్వుకుంటూ చేసి కిందికి వచ్చి మంచిగా ఆడుకున్నాము.
My name is Ikshita. I'm studying 8th standard. PM Shri model school. ఇవాళ బతుకమ్మ సెలబ్రేషన్ అనేది చాలా బాగా చేసుకున్నాం. పూలన్నీ తెచ్చుకొని అన్ని రకరకాల పూలతోని ప్రతి క్లాస్ వాళ్ళు మంచి బతుకమ్మ పేర్చి కిందికి వచ్చి మంచిగా డ్యాన్స్ చేసి మంచిగా చాలా బాగా ఎంజాయ్ చేసినాం మేము. ప్రతి సంవత్సరం జరుగుతుంది. ఇక మీద 9 రోజులు కూడా ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. Thank you.
Navyasri, నేను 8వ తరగతి చదువుకుంటున్నాను. ఈరోజు మా స్కూల్ టీజీఎంఎస్ ములుగు బండారుపల్లి స్కూల్లో ఘనంగా జరుపుకున్నాము బతుకమ్మ సెలబ్రేషన్స్. పొద్దుగాల అందరూ క్లాసెస్ పూలు తెచ్చుకొని.